రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో ప్రజా సంకల్ప యాత్రలో పొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లి ప్రసాద్ రెడ్డి గారు ఐదు వందల కోట్లు ప్రత్యేక నిధులు నాకు కావాలా జగనన్న నేను నీ బంతును నాకు ఏ మంత్రి పదవులు వద్దు దోమలేని ప్రొద్దుటూరు చేస్తా అట్లా ఎన్నో వాగ్దానాలు చెప్పినాడు ఐదు వందల కోట్లుగా నిజంగా అభివృద్ధి పనులు చేసింటే పొద్దుటూరులో నియోజకవర్గంలో కానీ మున్సిపాలిటీలో కానీ ఈ రోజు ప్రజలు పడతానే ఇబ్బందులు ప్రజా సమస్యల మీద మున్సిపల్ కమిషనర్ గారి దగ్గర ధర్నా చేసి రిపెండేషన్ ఇద్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చినాం మా ప్రధానంగా ప్రజల సమస్యలు ఐదిటిని మున్సిపల్ అధికారుల దృష్టికి తీసుకోవడం జరిగింది ఒకటి పారిశుద్ధ్యం రొద్దుటూరు ప్రజలు ఆలోచన చేయండి కాలువలు ఎంత చండాలంగా ఉన్నాయో కాలువలు ఎత్తేసే లేడు మున్సిపాలిటీలో నెంబర్ టూ రోడ్లు ఎక్కడ చూసినా రోడ్లు అన్ని గుంతలు గుంతలు అయిపోయినాయి వేసిన రోడ్లు కూడా నాసిరికంగా గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర మీరు చూడండి మూడు నెలలు కాలే ఈ రోజు పెచ్చులు పెచ్చులు లేచిపోయింది ప్రసాద్ రెడ్డి హాస్పిటల్ సందులో పరిస్థితి అట్లే ఉంది ఇట్లా చెప్తా పోతే టైం సరిపోదు మూడవ అంశం వచ్చేసి దోమలు మన ఎమ్మెల్యే గారు ఎంత తీయటి మాటలు చెప్పినాడంటే దోమలు లేని పొద్దుటూరును చేస్తా అల్లుళ్లను దసరాకు తప్పెట్లతో తెస్తా అన్నాడు ఐదు దసరాలు అయిపోయినాయి తప్పెట్లు రాలే అల్లుళ్ళు రాలే దోమలు మాత్రం ఇక్కడ వృద్ధి చెందినాయి మూడో డిమాండ్ దోమలు లేని పొద్దుటూరు నాలుగవది చెత్త చెత్త పన్ను వసూలు చేస్తున్నారే ఏడ చూసినా మున్సిపాలిటీలో రోడ్ల దారెమ్మడి చెత్తా చెదారం పేరకబైంది ఐదవది మున్సిపాలిటీలో విపరీతమైన అవినీతి ఎవరికి బిల్డింగ్ ప్లాన్లు కావాలన్నా మున్సిపాలిటీలో ఏదైనా పని జరగాలన్నా కూడా ఆర్బికె ట్యాక్స్ ఆర్బికె ట్యాక్స్ కడితే తప్ప ప్రజలకు ఇక్కడ పర్మిషన్లు వచ్చే పనులు లేవు ఈ ఐదు డిమాండ్లు ప్రధాన కాలువలు తీయడము దోమలు రోడ్లు డ్రైనేజీలు అస్తవ్యస్తంగా ఉంది పొద్దుటూరు మున్సిపాలిటీ పొద్దుటూరు మున్సిపాలిటీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మాదిరి చేసుకొని ఈ మున్సిపాలిటీని భ్రష్ పట్టించిన త్వరలో మాజీ ఎమ్మెల్యే కాబోతున్నా రాజమల్లూ ప్రసాద్ రెడ్డికి చెప్తానా ఒక్కటి నువ్వు ఆలోచన చేయడం చేయడంలే అభివృద్ధి నేను చేసినా అని నువ్వు ఎన్నికల ప్రచారం పోతున్నావు నేను సూటిగా నేను అడుగుతానా అభివృద్ధి చేసింటే నువ్వు చర్చకురా పిలుసు ఎప్పుడో చర్చకు నువ్వు అభివృద్ధి చేసినావు చర్చిస్తాం పొద్దుటూరు ప్రజల కోసం రెండవది ఈ పాయింట్ అండర్లైన్ చేసుకోవాలా పరిపాలన చేత కాని ఎమ్మెల్యే పొద్దుటూరు చరిత్రలో ఎవరంటే కాచమల్లి శివప్రసాద్ రెడ్డి కారణం ఏంటంటే ప్రజలకు అవసరమైన మౌలిక వసతులు కానీ దోమలు లేకుండా చేయలేకపోయినావు రోడ్లు వేపీ లేకపోయినావు కాలువలు కట్టలేకపోయినావు లేకపోయినావు మున్సిపాలిటీని అస్తవ్యస్తం చేసినావు నిధులు తేడంలో విఫలమైనావు కేవలం ఎమ్మెల్యే గారు అధికారంలో ఐదేళ్లలో వేల కోట్లు డబ్బులు సంపాదించేదాని కోసం కబ్జాలు చేసేదాని కోసము భూ ఆక్రమణ కోసం చేసినాడు నిన్న కొత్తగా ఒకటి ఎత్తినాడు వల్ల భూములే ఆక్రమించలే అంటాడు డిఏడబ్ల్యూ కాలేజీ భూమి ఆక్రమించింది ఎవరు నువ్వు ఐదేళ్ళు డిఏడబ్ల్యూ కాలేజీ భూమి ఆక్రమించినారు అని చెప్తున్నావు కదా ఐదు సంవత్సరాలు నువ్వేం చేస్తావు ఎమ్మెల్యే నువ్వే కదా మరి నువ్వు ఐదు సంవత్సరాలు డిఏడబ్ల్యూ ఆక్రమణకు గురైతే నువ్వు ఎందుకు కాపాడలే అంటే అధికార పార్టీలో ఉండే ఎమ్మెల్యే కాపాాల లేదంటే నీకు వాటా ఉందా లేకపోతే నీకు దాంట్లో ముడుపులు అందినాయా లేకపోతే దాంట్లో నువ్వు కూడా వన్ ఆఫ్ ద వా అదేదో చెప్పాలా ప్రజలకు ప్రజలను మభ్యపెట్టే మాటలు మానుకొని తాను ఓడిపోతాననే ఉద్దేశంతో ముందుగానే ఇట్లాంటివన్నీ చేస్తున్నాడు ఒకటి ప్రొద్దు ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం ఈ ఐదు అంశాలు రాబోయే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే ఈ ఐదు అంశాలు చెత్తగాని పారిశుద్ధ్య లోపాలు గాని ఇవన్నీ ఏవి లేకుండా చక్కటి పరిపాలన అందిస్తామని చెప్పేసి నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తా హామీ ఇస్తాను